నమస్తే, welcome to N T V Business. Chinese electric car maker బీవైడీ సత్తా చాటుతుంది. ఈవీ కార్ల అమ్మకాల్లో అమెరికా దిగ్గజ సంస్థ ఎలన్ మస్క్కి చెందిన టెస్లాను అధిగమించింది. రెండు వేల ఇరవై మూడు నాలుగో త్రైమాసికంలో టెస్లా నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల ఏడు వాహనాలను విక్రయించింది. ఇది అంతకుముందు త్రైమాసికంతో పోలిస్తే పదకొండు శాతం అధికం. అయితే టెస్లా ప్రత్యర్థి చైనీస్ టెస్లాగా పిలువబడే బీవైడీ ఇదే కాలానికి ఐదు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల తొమ్మిది కార్ల అమ్మకాలను నివేదించింది. నాలుగో త్రైమాసికంలో బీవైడీ టెస్లాను అధిగమించింది. ఈవీ మార్కెట్లో టెస్లాకు గండి కొట్టేందుకు ప్రపంచ ప్రఖ్యాతి ఆటోమేకర్స్ ఈవీ వాహనాల తయారీలో నిమగ్నమయ్యాయి. దీంతోనే టెస్లా అమ్మకాలు కాస్త తగ్గాయి. ప్రస్తుతం ఈ వార్త రాగానే టెస్లా స్టాక్పై దెబ్బ పడింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో బ్యాటరీ తయారీ కంపెనీగా ప్రారంభమైన బీవైడీ ఆ తర్వాత ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తిపై దృష్టి సారించింది. ముఖ్యంగా టెస్లాతో పోలిస్తే బీవైడీ ధర తక్కువగా ఉండటం కూడా ప్రపంచవ్యాప్తంగా వినియోగదారుల్ని ఆకర్షిస్తుంది. అయితే నాలుగో త్రైమాసికంలో టెస్లా కార్ల అమ్మకాలు కాస్త తగ్గినప్పటికీ వార్షిక అమ్మకాల్లో టాప్ పొజిషన్లోనే ఉంది. డిసెంబర్ వరకు ప్రపంచవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ల కంటే ఎక్కువ ఈవీలను అమ్మింది. వార్షికంగా చూస్తే ముప్పై ఎనిమిది శాతం పెరిగింది. ఇక బీవైడీ విక్రయాల సంఖ్య ఒకటి పాయింట్ ఆరు మిలియన్ కంటే తక్కువగా ఉంది. ఇది సంవత్సరానికి డెబ్బై మూడు శాతం పెరుగుదలను సూచించింది.